భూమి ఎప్పటికో ఒకప్పటికి కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఎక్కడికో కలిసిపోతుంది అని అనుకున్న తర్వాత ఉంది అనే సమాధానం రాదు. సమాధానం మధ్యలో కొంతకాలం పాటు వస్తోంది. ఈ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ స్థిరంగా లేరు. ఒకే మనిషి ఇన్ని వల్ల ఇన్ని వేల సంవత్సరాల నుంచి భూమి ఉంది ఉంది అని చెప్పేవాడు కూడా లేడు. ఇంతకుముందు ఎవరో చెప్పి వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, తర్వాత ఎవరో చెప్పబోయేవాళ్ళు వస్తున్నారు. ఈ ఉంది అని చెప్పేవాడే స్థిరంగా లేడు. ఉంది అని చెప్పవలసినటువంటి భూమి మూడు కాలాల్లో ఏమీ స్థిరంగా లేదు. ఉంది అనే సమాధానం రావట్లేదు. రానప్పుడు ఈ భూమి అనేది నిజమని నీకెవరు చెప్పారు? ఈ భూమి అని నిజం అని నువ్వు ఎలా తేల్చావు? కాబట్టి నువ్వు నువ్వు నిలబడిన, నువ్వు పాదాలు మోపిన నీ స్థానమే అసత్యమైతే, నీ స్థానమే మిథ్య అయితే, అక్కడ అక్కడ అలాంటి మిథ్యాభూతమైన మిథ్యా లేదా నిజం కాని భూములు ఎనిమిది ఉండటంలో నీకేంటి అభ్యంతరం అని అడిగాడు. ఇంతకీ ఏం చెప్పదలుచుకున్నారండి అని అడిగితే, నువ్వున్న భూమి మిథ్యే, వాళ్ళు చక్రవర్తులుగా వచ్చిన భూమి మిథ్యే, రెండు మిథ్యలే, రెండు మాయ తాలూకు ప్రభావాలే, రెండు సంకల్పాలతో సృష్టి చేసుకున్నవే, రెండిటికీ ఏమీ తేడా లేదు. తేడా ఎక్కడ కనిపిస్తోందంటే, నువ్వు నుంచున్న భూమి ఒక ప్రాసెస్తో పుట్టినట్టు కనిపిస్తోంది. ఒక ప్రాసెస్ నడి నడిచింది. ఏదో కార్య హిరణ్య గర్భుడు, ఆ హిరణ్య గర్భుడు సృష్టి చేద్దాం అనుకున్నాడు, మహత్తత్వం పుట్టింది, తర్వాత అంతఃకరణం పుట్టింది, పంచమహాభూతాలు పుట్టినాయి, దాంట్లో ఏదో భూమి అనేటువంటి స్థూలమైన భూతం పుట్టింది అని కొంతమంది చెప్తారు. ఏదో బిగ్ బ్యాంగ్ థియరీ, ఆ థియరీ, ఈ థియరీ ఇంకోళ్ళు చెప్తారు. థియరీలు ఎన్ని చెప్పినా సరే ఒక ప్రాసెస్ అందులో ఉంది. ఆ ప్రాసెస్ ప్రకారం నడుస్తోంది. ప్రాసెస్ ప్రకారం నడిచింది నిజం అని అనుకుంటున్నావు. ఒక ప్రాసెస్ ప్రొసీజర్లో గనక ఉంటే అది నిజం అని నిర్ణయించుకున్నావు. ఆ ప్రొసీజరే అబద్ధమైతే, ప్రొసీజరే తప్పైతే దాన్ని ఏం చేస్తాము? ఆ ప్రొసీజర్లో పరమమూలంగా ఉన్నది మాయే అయితే దాన్ని ఏం చేస్తాము? కాబట్టి మాయామూలంగా ఉండేటువంటి సృష్టిలో ఎంత ప్రాసెస్ నడిచినా సరే అది నిజం కావటానికి వీల్లేదు. మాయ మూలంగా ఉంటే నిజం కావడానికి వీల్లేదు. నేను ఒక సింహాసనంలో కూర్చునున్నాను. నా మీద నా నెత్తి మీద కిరీటం పెట్టారు. కిరీటం పెట్టిన తర్వాత చుట్టూ ఉన్న వాళ్ళందరూ నా గురించి పాడుతున్నారు. పాడుతున్న తర్వాత అందరూ విసినికర్రలు పెట్టి వీసిరారు. వచ్చిన వాళ్ళందరూ నా కాళ్ళ మీద పడి దండం పెట్టారు. నేను మహాచక్రవర్తి కింద పరిగణనలోకి వచ్చాను, చెల్లుబాటు అయ్యాను అని ఎవరో చెప్పుకుంటూ వస్తున్నారు. వినేవాడు కూడా వింటున్నాడు. అవునా, ఎప్పుడు జరిగింది, ఆ తర్వాత ఏమైంది, ఆ తర్వాత ఏమైంది అని అడుగుతూ వస్తున్నాడు. ఆ తర్వాత మెలకువ వచ్చింది అని చెప్పాడు. ఇప్పుడు ప్రొసీజర్ నడిచింది కదా. సింహాసనంలో కూర్చోబెట్టారు, కిరీటం పెట్టారు, పెట్టిన తర్వాత పాటలు పాడారు, విసనకర్రలు పెట్టి విసిరారు, అన్నీ చెప్పి అన్నీ చేశారు కదా. చివరికి ఒక్క మాటతో ఇదంతా ఏం లేదు అని అను ఎందుకు ఎందుకు వెళుతున్నాము? ఆ తర్వాత మెలకువ వచ్చింది అని అన్నంగానే ఎందుకు అది కళ అని నిర్ణయించుకుంటున్నాము? కళ అయితే అదేం నిజం కాదు అని ఎందుకు అనుకుంటున్నాము? ప్రొసీజర్ ఉంది కదా. అంటే కళ అనేది నిద్రతో వస్తోంది. నిద్రతో వచ్చినటువంటి కళ, ఆ కళలో ఉండేటువంటి అంశాలు, అందులో జరిగేటువంటి సంఘటనలు, వీటికి విలువ లేదు అని నిర్ణయించుకున్నాం కదా. నిర్ణయించుకుని కళ అంటే చిచి చి పక్కకు తోసేయి అని అంటున్నాం కదా. కళలో వచ్చిన దాన్ని కూడా కళ అంటే ఏంటి అని ఉత్సాహంగా వినటమే తప్ప నిజమనుకుని మేము వినటం లేదు కదా. అలాగే ఈ సృష్టి మొత్తానికి మూలం మాయ. ఈ ఇలాంటి నిద్రల్ని ఎన్నో వేలు కోట్లు కలిపితే వచ్చేటువంటి మాయ అని చెప్తూ ఉంటే, ఆ మాయతో వచ్చిన ఈ సృష్టి నిజం అనుకుని ఎందుకు వెంపర్లాడుతున్నావు? ఈ సృష్టి నిజమని అనుకుని ఇంకొక సృష్టిని గురించి చెప్తే ఎందుకు నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని అడిగాడు. అడిగితే ఈయన దాన్ని ఒప్పుకున్నాడు. ఒప్పుకుని, ఇంత చెప్పినా సరే మనం ఇంతటితో వదిలేసేయకూడదు, మనం ఈ పెద్ద ఆయనతో వెళ్ళాలి, వెళ్ళి ఇది జరుగుతోందా లేదా అని చూసా చూసి నిర్ణయించాలి అని అనుకున్నాడు. అనుకుని పెద్ద ఆయనతో పాటు వెళ్ళాడు. ఈయన అన్నట్లే ఆ పెద్ద ఆయన ఈయన్ని చాలా ఆదరంగా ఇంటికి తీసుకెళ్ళాడు. ఈయన పెద్ద ఆయన ఇంటికి వెళ్ళేసరికి మిగతా తమ్ముళ్ళందరూ అక్కడికి ఉన్నారు. అందరూ కలిశారు, సంతోషించారు. ఓ ఎనిమిది మంది ఒకే గదిలో కూర్చుని ఓ హడావిడి కదా, ఆ హడావిడి చేసుకున్నారు. హడావిడిలో ఈయన్ని కూడా కలిపారు. ఎనిమిది ఎనిమిది పదహారు, ఈయన పదిహేడో వాడయ్యాడు. ఈయన్ని కూడా వాళ్ళందరూ ఆదరంగా చూశారు. ఒక రోజున వాళ్ళందరూ పడిపోయారు. పడిపోయిన తర్వాత పడిపోయిన తర్వాత ఈయన చక్రవర్తులు అవటం ఎలా అని చూద్దాము అని అను అనుకుని కూర్చున్నాడు అక్కడ. ఈయన కంటికి కనిపించలేదు. అది కనిపించకపోవటంతో ఇంకా లాభం లేదనుకుని బాధపడి బయటకు వచ్చేశాడు. వచ్చేసిన వాడు ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేశాడు. చివరికి పాపం ఒక సభలో శ్రీరామచంద్రుడికి దొరికాడు. దొరికితే ఆయన్ని చూసి ఈయన కనిపెట్టి, నువ్వేదో విచారణ చేస్తున్న వాళ్ళ ఉన్నావు, నువ్వేదో ప్రయత్నం చేస్తున్న వాళ్ళ ఉన్నావు, కానీ అలిసిపోయి ఉన్నావు, ఎందుకు ఇలా అలిసిపోయావు, ఏం చేస్తున్నావు అని ఈయన అడిగాట. అడిగితే ఆయన సమాధానం ఇలా అయిందండి నాకు, నేను ఆ తర్వాత ఆ ప్రశ్నకి సమాధానం కోసం చాలా చాలా ప్రయత్నాలు చేశాను. ఆయన చెప్పిన మాటలు నాకు చెవుల్లో తిరుగుతున్నాయి, దానికోసం ఇంకా కూడా ప్రయత్నాలు చేస్తూ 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 వచ్చాను. వస్తూ ఉంటే ఏదో కొంతమేరకు అయింది కానీ అలుపు ఎక్కువ అవుతోంది, ప్రయత్నం సఫలమవటం కంటే కూడా అలుపు ఎక్కువ అవుతోంది, అందుకని నా మొహంలో మీకు అలసట కనిపిస్తోంది అని చెప్పాడు. చెప్తే ఈయన కుందదంతుడు ఇంకో విషయం కూడా చెప్పాట. నాకు ఆ పెద్ద ఆయన చెప్పాడు, ఎవరు ఆ కదంబం కింద, కదంబ వృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకున్న మహారాజు గారు చెప్పాడు. నేను మళ్ళీ వెళ్ళి అడిగాను ఆయన్ని, ఏమండి మీరు ఈ కళ అన్నారు, అక్కడ ఇలా అయింది, నాకు ఇంకా కూడా ఈ విషయంలో క్లారిటీ కావాలండి అని అడిగాను. అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, నాయనా నేను సమాధి లేకుండా, సమాధి స్థితి లేకుండా ఎక్కువసేపు ఉండలేను, ఎక్కువసేపు నీతో బాతాకాని వేసుకుంటూ కూర్చోలేను, అందువల్ల నేను సమాధి స్థితిలోకి వెళ్ళిపోవాలి. తొందరలో శ్రీరామచంద్రుడు పుట్టబోతున్నాడు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నున్ను వశిష్ఠ మహర్షి మాట్లాడుకుంటారు, వాళ్ళు రహస్యంగా మాట్లాడుకోరు, వన్ టు వన్ కూర్చుని మాట్లాడుకోరు, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు ఎవరికైనా సరే ఎవరికైనా సరే వినిపించేటట్లు, విన్న వాళ్ళందరికీ అర్థమయ్యేటట్లు మాట్లాడుకుంటారు, వివరంగా మాట్లాడుకుంటారు. నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఆ వశిష్ఠ మహర్షి గారు చెప్పే మాటలు వింటే నీకు ఈ సందేహాలన్నీ తీరిపోతాయి. అంతవరకు వదిలిపెట్టద్దు, వదిలిపెట్టకుండా పట్టుకో, అది దొరుకుతుంది, దొరికినప్పుడు దాన్ని వాడుకో అని చెప్పి పంపించేశాడు. అందుకని మీకోసం ఎదురు చూస్తున్నాను, మీరు ఎప్పుడో రాబోయే కాలంలో వశిష్ఠ మహర్షి గారితో కలుస్తారట, కలిసినప్పుడు నన్ను కూడా ఆ సభలోకి తీసుకెళ్ళండి అని అడిగాట. దాందేముంది, నాతో పాటే ఉండు, నేను నేను వెళ్ళినప్పుడు నిన్ను తీసుకువెళ్తాను అని శ్రీరామచంద్రుడు మాట ఇచ్చాట. ఆ మాట ప్రకారం వశిష్ఠ మహర్షి గారి దగ్గర ఆయన ఈ ప్రస్తావన తెచ్చాడు. వశిష్ఠ మహర్షి గారు ఈయన కుందదంతుడిని పిలిచి, కుందదంతా ఇంతవరకు చెప్పింది విన్నావు కదా, నీకు సమస్యలు సందేహాలు తీరినాయా అని అడిగాడు. అయ్యా భేషుగ్గా తీరినాయి, మీరు చెప్పిన తర్వాత నాకే సందేహము లేదు, నాలో మిగిలిన చివరి సందేహం పోయిందండి, నాకేం సందేహం లేదు. ఆ పెద్ద ఆయన చెప్పిన, కదంబ వృక్షం కింద కూర్చున్న పెద్ద ఆయన చెప్పిన మాటలు మీ మాటలు రెండు టాలీ అవుతున్నాయండి. ఈ సంసారానికి మూలం మాయ అని చెప్పిన తర్వాత ఆ మాయలో ప్రశ్నించుకోవటానికి ఏమీ ఉండదు. మాయలో ఎంతసేపటికి ఆ మాయని దాటడం ఎట్లా అనే ఆలోచన ఉంటే ఉంటుందేమో కానీ దాన్ని ప్రశ్నించుకోవటానికి వీలేముండదు. కాబట్టి ఈ ప్రశ్నలు ఎన్ని వేసుకున్నా ఏం చేసుకున్నా సరే ఈ మాయతో తేలి తేలేదేముండదు, మాయతో తేలేదేముండదు. చేయవలసిందల్లా ఈ ఈ మాయ దాటేందుకు దారి ఏంటి అని వెతుక్కోవలసిందే. దానికి తత్వజ్ఞానం ఒకటే మార్గం అండి. ఈ సంకల్పాలు ఈ సంస్కారాలు ఇవన్నీ పోయేటట్లుగా దారి చూసుకోవటమే మార్గం అండి అని నాకు తేలింది అని చెప్పేశాడు ఆయన. అఫ్కోర్స్ కుందదంతుడికి తేలింది, కానీ శ్రీరాముడికి ఇంకా అప్పటికి తేలలేదు. తర్వాత ఆయన చాలా ప్రశ్నలు వేశాడు. కుందదంతుడు నేను ప్రశ్నలు లేనన్నాడు, నాకు తీరిపోయింది అన్నాడు.